Welcome to Mana Chef, నేను మీ మాధవిని. ఈసారి మీరు చికెన్ కర్రీ చేసుకునేటప్పుడు కాస్త కొత్తగా మంచి రుచిగా చేసుకోవాలి అంటే ఒక్కసారి ఈ రెసిపీని ఫాలో అవ్వండి. ఉల్లిపాయ ఎండుమిర్చి కలిపి పేస్ట్ చేసి చేసిన చికెన్ కర్రీ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. Rice, chapati, bagara rice, ghee rice, jeera rice ఇలాంటి వాటిల్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. నేను సింపుల్గా చూపించాను, ఒక్కసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. తయారీ విధానాన్ని చూడండి. ఈ చికెన్ కర్రీ చేసుకోవడానికి ముందుగా ఒక అర కేజీ చికెన్ని ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మీడియం సైజులో ఉన్నవి రెండు ఉల్లిపాయలు తీసుకొని ఈ ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ సైజులో ఉన్నది ఒక టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి నిదానంగా వేయించండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అంటే మనం ఫ్రైడ్ ఆనియన్స్కి వేయిస్తాం కదా, ఆ విధంగా వచ్చేటట్టు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే ఏడు లేదా ఎనిమిది దాకా జీడిపప్పులు, ఎండుమిరపకాయలు ఒక పది దాకా వేసుకోండి. మనం మళ్ళీ దీంట్లో కారం ఏం వేయమండి, ఈ ఎండుమిర్చితో ఉన్న కారంతోనే సరిపోతుంది. అందుకని మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి, బాగా వేగుతాయి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక నాలుగైదు ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోండి. దీంట్లోనే ఒక నాలుగైదు దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ వేసుకోండి. వీటిని కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. ఈ చిల్లీస్ మీకు అంత కారం ఉండవండి, కానీ మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ బాగుంటుంది, మంచి కలర్ కూడా వస్తుంది కర్రీకి. ఇవి ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. వీటిలన్నింటినీ కలిపి ఒక నిమిషం పాటు లైట్గా వేయించేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఇలా నీళ్లు పోయడం వల్ల మీకు అడుగంటకుండా ఎండుమిరపకాయలన్నీ బాగా మగ్గిపోతాయి. అందుకని కొద్దిగా నీళ్లు పోసి కలిపి మూత పెట్టేసి మగ్గించమన్నాను. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా నీళ్లు మొత్తం ఇంకిపోయి అన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో వన్ ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు వేసుకొని ఈ మసాలా దినుసుల్ని ఫస్ట్ వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే రెండు టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోండి. చికెన్లో నుంచి మనకి నీళ్లు ఊరతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు, మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి నీళ్లు ఊరి పూర్తిగా ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుతూ మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఎందుకంటే ఈ పేస్ట్ అనేది బాగా ఆయిల్లో వేగినట్లు అయ్యి మీకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం టైం పడుతుంది, నిదానంగా బాగా వేగనివ్వండి. అలాగే ముక్కకు కూడా ఈ గ్రేవీ అనేది బాగా పడుతుందనమాట. ఇప్పుడు చూడండి, బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఈ విధంగా వేగాలండి. ఇలా వేగితే ముక్కకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా పొడి, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలుపుకోండి. దీంట్లో మళ్ళీ కారం ఏం వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు పేస్ట్ చేసి వేసాం కాబట్టి. అలాగే చికెన్ మసాలా లేదనుకోండి మీ దగ్గర, గరం మసాలాని ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. ఒకవేళ మీకు మసాలా ఫ్లేవర్ కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే గరం మసాలా, చికెన్ మసాలా ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో సుమారుగా ఒక గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను నేను. ఫస్ట్ మిక్సీ జార్లో కొద్దిగా పేస్ట్ ఉండిపోయింది కదా, ఆ పేస్ట్లో నీళ్లు పోసి కలిపి పోసాను. సరిపోలేదని మళ్ళీ ఇంకొద్దిగా నీళ్లు పోసానండి. మొత్తం మీద ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసాను. ఈ నీళ్లు కూడా పోసి బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, మసాలా పొడి అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని, సరిపోలేదా అనిపిస్తే మీ టేస్ట్కి తగ్గట్టు వాటిని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా అన్నీ చెక్ చేసుకొని ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మీకు ఈ విధంగా కొద్దిగా చిక్కబడి ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ ఫ్లేవర్ ఉంటుంది. కసూరి మేతిని కూడా వేసి ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా చిక్కటి గ్రేవీ లాగా వచ్చి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కర్రీ కన్సిస్టెన్సీ అనేది మరీ ఎక్కువ చిక్కగా అయిపోయిందంటే ఆరేటప్పటికే గట్టి పడుతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకున్నారనుకోండి, చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చపాతీ, పూరి ఇలాంటి వాటిల్లోకి. మీరు రైస్లో తినాలి అంటే bagara rice, jeera rice, ghee rice ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. మీరు చికెన్ కర్రీ ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.